అప్పుడు డిషం వచ్చిందని చెప్పాను కదా ఫ్రెండ్స్, అదే వాళ్ళు లేట్ అయిందని తొందరలో వచ్చి ఇక్కడైతే అది కోడిదూడ అయితే కింద పడేయడం జరిగింది. ఒకటి తప్పించుకొని వెళ్ళిపోయింది బయటకు. వాళ్ళకి బేరగాళ్ళకి టెన్షన్ అన్నమాట, ఎందుకంటే లేట్ అయింది, ఆల్రెడీ సంత మొదలయ్యింది, 2 గంటలు అయిపోయింది. మరి ఇప్పుడు లేట్ అయ్యి వచ్చింది, మనకి ఇప్పుడు ఎలాగా కోడిదూడలని ఎలా అయినా సేల్స్ చేసుకోవాలని వాళ్ళు ఉరుకులాట వాళ్ళది. మీకు ఇక్కడైతే దీంట్లో కూడా భారీ సైజు కోడిదూడ అయితే రావడం జరిగింది. ఇలాంటి కోడలు ఒంగోలు జాతికి సంబంధించిన కోడలు చాలా మంచి కోడిదూడలు ఇవి. అలాగే మనం ఇక్కడికైతే కోడిదూడలు అన్నీ అయితే దిగడం జరిగింది. చూద్దాం కోదాడ కోడిదూడలు, అలాగే మనకి ఇటు రాయలసీమ నుంచి వచ్చిన కోడిదూడలు రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ రైతులను అయితే అడిగి తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కనబడే కోడిదూడలు అయితే రామటివి. ఇక్కడ రైతు అయితే రామటి కోడిదూడలు లైన్గా పెట్టుకొని నిలబడిండు. కోడిదూడలు అయితే ఈసారి చాలా భారీగానే రావడం జరిగింది ఎక్కువ శాతం. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కోడిదూడలు అయితే మనం పొద్దున మార్కెట్కి ఫస్ట్ వీడియో తీసేటప్పుడు మనకి రైతు అయితే పట్టుకొని వస్తున్నారు కదా, అవేనండి ఇవి. బేరం అయితే జరుగుతుంది. అటైతే దీన్ని ఒకదాన్ని 65,000కు అయితే అడుగుతున్నారు రైతు, ఆయన 75,000 చెప్తున్నారు. ఇదే అండి సేద్యపు ఎద్దుల మార్కెట్ ఇక్కడ ఇటు సైడు. ఈరోజు ఇంతటితో వీడియోని అయితే ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది. మళ్ళీ వచ్చే గురువారం సంతకైతే నేను వీడియోలు భారీగానే తీస్తాను. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వరకు మొత్తం వీడియోలు మొత్తం కవర్ చేస్తానని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.